మనకి దగ్గరలో రెండు శాండిల్స్ ఉన్నాయి మేడం. గురజాలలో ఒకటి ఉంది, క్రోసూరులో ఒకటి ఉంది.
గురజాల. ఇప్పుడు ఏం చేస్తామంటే మైక్రో క్రెడిట్ బ్యాంక్ ద్వారా ఏంటంటే ఆ విమెన్కి ఏది అవసరమో అలాగే తీసుకున్నాం మేడం.
అదే
ఇది మేడం విపిఆర్పి మేడం, అది మొన్న రిపోర్ట్. ఇప్పుడు 57% చేస్తున్నాం మేడం మనం. ఈ 2 డేస్లో నేను మీకు అది రిపోర్ట్ ఇస్తాను మేడం. ఆ స్టాండింగ్ ఆ ఫార్మెట్
కొన్ని mandals like this Bellamkonda 0%.
madam. 713 మంది అడిగారు మేడం కావాలని మనకి లింకేజ్.
రెండు టార్గెట్స్ ఎందుకు పెట్టారు? అది నంబరా? 24,000.
నెంబరు కిందది అమౌంట్ మేడం. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే 305 కోట్లు చేసే resilience plan, VPRP convergence. Next తర్వాత ఈ కంటెంట్ ఆఫ్ ప్రెజెంటేషన్ మేడం. ఇవి VPRP, units of VPRP, new themes in VPRP, steps of
Is this the first meeting regarding microcredit plan?
Yes madam.
This is the first meeting of this financial year?
First meeting, madam. Yes madam.
Isn't it a little late?
లేదు మేడం, అంటే గతంలో మనము కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టాం మేడం ఒకటి.
అదే అడుగుతున్నా.
అప్పటికి ఎంసీపీ అవ్వలేదు మేడం, కంప్లీట్ అవ్వలేదు. చేస్తున్నాం madam.
MCP
Survey జరుగుతుంది. సర్వే మీద అందరికీ ఒక మీటింగ్ పెట్టారు మేడం. తర్వాత అయిపోయిన తర్వాత కన్వర్జెన్స్ మీటింగ్ ఈ నెలలో జరగాల్సింది ఇప్పుడు పెడుతున్నాం మేడం. అంటే ప్రతి నెల కూడా ఒక కన్వర్జెన్స్ పెట్టమన్నారు.
Every month?
Every month madam, ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చిందని. అందులో భాగంగా ఇది మళ్ళా ఈ రోజు మనం పెట్టడం జరిగింది.
చెప్పండి.
Next madam, main objectives of the VPRP ఏంటంటే to prepare a comprehensive and inclusive community demand plan that address local development needs, including entitlements, livelihoods, public goods, services and social development madam. దీనికి సంబంధించి ఏంటంటే మేడం, ఆ ఎస్హెచ్జి గ్రూపులకు సంబంధించి ఎస్హెచ్జి గ్రూపు, వివో సంఘం, అదేవిధంగా మండల సమాఖ్య, వీళ్ళందరూ కూడా వాళ్ళ అవసరాలు గుర్తిస్తారు మేడం.
ఎన్ని నంబర్స్ చెప్పండి అమ్మా, మీకు ఎన్ని ఉన్నాయి?
మా దగ్గర 30,000, 36,000 ఉన్నాయి మేడం గ్రూపులు.
Number of members?
3,60,000 మంది ఎస్హెచ్జి మెంబర్స్ మా దగ్గర ఉన్నారు మేడం. వీళ్ళందరికీ సంబంధించి ఇప్పుడు 10,135 వివో సంఘాలు పనిచేస్తున్నాయి మేడం. అంటే ప్రతి 30 గ్రూపులకి 30 గ్రూపులు, కొన్నిటికి 35 కూడా ఉంటాయి మేడం. అలా ఒక వివోని పెడతాం మేడం. ఆ వివో ద్వారానే యాక్టివిటీస్ అన్ని మండలాల్లో జరుగుతుంటాయి మేడం. అంటే విలేజ్ కి ఒక ఇద్దరు ముగ్గురు వివోలు కూడా ఉండే అవకాశం ఉంటుంది మేడం. అట్లా జరుగుతున్నాయి మేడం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వాళ్ళు
తీయండి ఒకసారి. ఎంత సర్ఫ్ Report page number.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత నీడ్స్, అదేవిధంగా గ్రామ స్థాయిలో కలెక్టివ్ గా ఉండాల్సినటువంటి నీడ్స్ కి సంబంధించి ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని వాటిని విపిఆర్పి పోర్టల్లో అప్లోడ్ చేస్తారు మేడం. దానికి సంబంధించి 57% అయిపోయింది మేడం మనం ఇప్పుడు చేయటము. ఇంకా రిమైనింగ్ 43% మనము 2 డేస్ లో కంప్లీట్ చేస్తాం మేడం. 30th కి.
అంటే ఇది ప్రతి విఓ లెవెల్లో మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి ఏమేం క్రెడిట్ కావాలి అది వాళ్ళు పెడతారు ఆన్లైన్.
అవును మేడం, పెడతారు మేడం.
ఆ ఆన్లైన్ అమ్మ ఫోల్డర్ లాగిన్స్ అన్ని ఇచ్చేసండి నా స్టాఫ్కి, so that I can also track.
పెడతారు మేడం. మేడం ఓకే, ఇచ్చేస్తాను madam.
Note చేయండి ఆ ఆన్లైన్ ట్రాకింగ్ ఏమేమి.
అలాగే మేడం, అలాగే మేడం. తర్వాత 57 ఆల్ గ్రూప్స్ పెట్టాలి madam,
సో ఇప్పటివరకు 57% పెట్టారు. ఆల్ గ్రూప్స్ పెట్టుకోవాలి. 100% all 30,000 groups have to put.
పెట్టాలి మేడం, అన్ని గ్రూప్స్ పెట్టాలి. ఇప్పుడు madam
ఎవరికి క్రెడిట్ అవసరం లేనప్పుడు, if somebody doesn't want loan,
లేదు మేడం, లోన్ కోసం కాదు మేడం, ఇది వ్యక్తిగత అవసరాలు ప్లస్ కలెక్టివ్ నీడ్స్ మేడం, ఆ ఏరియాకి సంబంధించి మేడం.
needs అంటే
ఇప్పుడు వ్యక్తిగత నీడ్స్ అంటే పెన్షన్ కానీ ఇంకోటి ఏదన్నా అవసరాలు కానీ ఉంటాయి కదా మేడం, అది వ్యక్తిగతం. అలా కాకుండా కలెక్టివ్గా వివో ఉన్న ఏరియాలో ఒక రోడ్డు కావాలన్నా వాటర్ కావాలన్నా ఆ విధమైనటువంటి నీడ్స్ తీసుకొని మేడం రేపు అక్టోబర్ 2 గ్రామ సభలో ఇప్పుడు డిపిఓ గారు కండక్ట్ చేసేటటువంటి జీపీడిపి యాక్షన్ ప్లాన్ కి ఇవి సబ్మిట్ చేస్తారు మేడం.
ఏముంది అక్టోబర్ 2 ఏం గైడ్ లైన్స్ వచ్చినాయి మీకు డిపిఓ గారు?
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉంటారు మేడం, ఈ కమిటీలు అన్నిటిలో కూడా ఉంటారు, ఈ ఆస్పెక్ట్స్ అన్నిటిలో కూడా వాళ్ళ
సోయింగ్ సీజన్
అంతే మేడం. ఇప్పుడే మేడం అగ్రికల్చర్ ఇప్పుడే మేడం, రిమైనింగ్ అవసరాలు
మరి ఇది సో మీరు నాకు don't give me theory, give me actual numbers. Me ప్రాక్టికల్గా చూస్తే you are saying 1296 crore, which is almost 50% of your micro credit plan, is being given in agriculture, which is the sowing season is right now.
madam.
I don't understand how you are giving agriculture loan on a staggered basis. You have to give all the loans right now. And your loaning overall, I'm not even talking about agriculture, overall is only 300 crore. Now you justify to me how you are saying this is in a staggered manner. When you go into details of each and every aspect, you get to know that what you are talking is all superficial stuff. Do you have any justification for that? You are saying వాళ్ళు అడగట్లేదు, వాళ్ళు స్టాగర్డ్ మేనర్లో. Why will agriculture loan?